చెప్పారు. తర్వాత రామచంద్రమూర్తికి ఈ బంధమోక్షం అయిపోయింది. అంటే ఆ సర్ప నాగాస్త్ర బంధమోక్షం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక్కసారి ఆలోచించారు. ఇప్పుడు రావణాసురుడికి తెలిసింది, ఎందుకంటే ఈ గారుడాస్త్రం అనేటువంటి ప్రయోగించడమో మరి ఏ రూపంగా వచ్చిందో గరుత్మంతుని యొక్క నాగచేతనో ఈ ఇంద్రజిత్తు ప్రయోగించిన నాగాస్త్రం ఏమాత్రం ఉపయోగించలేదు. అందుచేత మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇక లాభం లేదు, మహావీరులను పంపించాలి, యుద్ధం చెయ్యాలి. మహావీరులను పంపించడం అంటే ఇక్కడి నుంచి ప్రారంభం. ఎప్పుడైనా సరే రామాయణం నిత్య ప్రవచనం చేసేటప్పుడు ఒక్కొక్క రాక్షసుడు చనిపోతే మా పెద్దలు, మా గురువులు, మా తండ్రి గారు చెప్పారు, నాయన రామాయణం చదివేటప్పుడు ధూమ్రాక్షుడి దగ్గర నుంచి వధ వస్తుంది, అక్షకుమార వధ వదిలేసి సుందరకాండలో, యుద్ధకాండలో ధూమ్రాక్ష వధ దగ్గర నుంచి ప్రారంభం చేసి ఎక్కడైనా ఒక రాక్షస వధ అయింది ఒక కొబ్బరికాయ కొట్టండి రా అబ్బాయి అన్నారు. ఎందుకంటే ఇది బ్రహ్మవంశానికి సంబంధించిన వధ. ఆ వధ చెప్పేటప్పుడు విఘ్నములు చాలా వస్తవి, ప్రతిబంధకాలు చాలా ఉంటవి. అందుకోసమని ఒక రాక్షసుడు చనిపోతే ఆ కథ వస్తే ఒక కొబ్బరికాయ అంటారన్నమాట. అందుచేత ఆ విధంగా ధూమ్రాక్షుడు అనేటటువంటి వాడిని పంపిస్తున్నారు యుద్ధానికి. అతను సేనాపతి. ఆ సేనాపతితో సహా ఆ ధూమ్రాక్షుడు వెళ్ళాడు. వెళ్ళేసరికి ఏమైందయ్యా అన్నారు. ఆంజనేయ స్వామి వారు అంతరిక్షగతాహ క్రూరాహ వాళ్ళంతా వచ్చారు. ధూమ్రాక్షస్య పురస్సరాహ వాళ్ళంతా వానర సైన్యం దగ్గరికి వచ్చి యుద్ధాన్ని చేద్దామని అనుకున్నారు. ఇంత లోపల ఆంజనేయ స్వామి వారు, స్వామి మీరుండండి నేను వెళ్ళొస్తానని చెప్పి ఆ ధూమ్రాక్షుడి దగ్గరికి వెళ్ళి చూశారు. వాడిని కాస్త ఒక గుద్దు గుద్దారంతే, అంతకంటే పెద్ద కష్టపడలా. సతు పవనసుతో నిహత్య శత్రున్న మిగతా రాక్షసులందరినీ సంహారం చేశారు. క్షతజవహ సరితశ్చ సంవికీర్య రక్తం ప్రవాహమయ్యేట్టు కొట్టారు అందరినీ. ఆ రకంగా చేసేసరికి రిపువధజనిత శ్రమో మహాత్మా ముదమగమతు కపిభిః సంపూజ్యమాన. ఆయన యుద్ధం చేసి వాడిని అతన్ని కాస్త ధూమ్రాక్షుణ్ణి చంపేసి ధూమ్రాక్షస్య శిరోమధ్యే గిరిశృంగం అపాతయతు. ఒక పర్వత శిఖరం తీసుకొచ్చారు, వాడి నెత్తి మీద ఎత్తివేశారు. ఎత్తివేయంగానే వాడు చచ్చిపోయాడు, వెంటనే పోయాడు, వాడు ప్రాణం పోయింది, ఎక్కువ కష్టపడలేదనమాట. ఆ విధంగా అయ్యేసరికి రావణాసురుడికి తెలిసింది, వెంటనే కోపం వచ్చింది. ఈసారి ధూమ్రాక్షుడు చనిపోయాడు కదా అని వజ్రదంష్ట్రుడు అనేటువంటి వాడిని పంపించారు. పంపిస్తే వాడు కూడాను ఆ రాక్షసులకు వానరులకు యుద్ధం జరుగుతూ ఉంటే అక్కడ కూడా ఈసారి ఆంజనేయ స్వామి వారు కాకుండా అంగదుడు వచ్చి వాడిని కాస్త సంహారం చేశారు. ఆ విధంగా జరిగింది. వజ్రదంష్ట్రుడికి అంగదుడికి యుద్ధం జరిగితే అందులో అంగదుల వారు ఆ వధ చేశారు ధూమ్రాక్షుని. కాస్త పెద్ద యుద్ధము జరిగింది. ఆ తర్వాత రావణాసురుడు ఈ విషయం కూడా తెలిసింది. ఒక్కొక్కళ్ళు పోతున్నారు, పోతుంటే ఆ విషయం తెలిసిన తర్వాత వాలిపుత్రుడైనటువంటి అంగదుడు చంపాడన్న విషయం తెలిసి వెంటనే ఆయన ఏం చేశారయ్యా అంటే అకంపనుణ్ణి పిలిచాడు. ఈ అకంపనుడు ఇంతకుముందు వచ్చాడు. ఎప్పుడు? ఆ దండకారణ్యంలో ఉన్నప్పుడు జనస్థానంలో 14,000 మంది రాక్షసులు, ఖర, దూషణ, త్రిశిర మొదలైనటువంటి రాక్షసులంతా వారితోటి రామచంద్రమూర్తి యుద్ధం చేసి మొత్తం కూడాను గంట లోపల అందరినీ సంహారం చేస్తే ఒక్కడు తప్పించుకున్నాడు. ఆ తప్పించుకున్నవాడే ఈ అకంపనుడు అనేవాడు. వాడు తప్పించుకొని రావణాసురునికి ఈ విషయమంతా చేరవేశాడు. ఈసారి వాడిని పంపించారు, యుద్ధానికి వెళ్ళరా అన్నారు. అనేసరికి అప్పుడు యుద్ధం చేశారు. వాడు కాస్త మళ్ళా చనిపోయారు. ఆ క్రమం మైంద దివిదాదులంతా కూడా యుద్ధం చేశారు, వాడిని కాస్త సంహారం చేశారు. ఈ తర్వాత అకంపనుని యుద్ధం చేసి అకంపనుని కాస్త సంహారం చేసింది ఎవరయ్యా అన్నారు. అంటే ఆంజనేయ స్వామి వారే ఆ అకంపనుడనే వాడిని కాస్త సంహారం చేశారు. ఈ విధంగా సవీర శోభాం అభజన్ మహాకపి సమేత్య రక్షాంసి నిహత్య మారుతి. ఆంజనేయ స్వామి వారు ఎంత పరాక్రమం చేత ప్రకాశిస్తూ ఉన్నారో. ఇంకా మారుతి అంటారు. మారుతి అంటే అర్థం ఏమిటి? మారుతమ యొక్క కుమారుడు కాబట్టి మారుతి అంటారయ్యా అన్నారు. మారుతం అంటే ఎవరయ్యా అన్నారు. చంపేవాడయ్యా అని అర్థం అనుకుంటారు. మృ ప్రాణవియోగే అనే ధాతువు నుంచి మరుత్ అనే శబ్దం ఏర్పడుతుంది. మరుత్తు యొక్క కొడుకు కాబట్టి మారుతి, మారుతము యొక్క కుమారుడు కాబట్టి కూడా మారుతి. అంటే శత్రువులను చంపే లక్షణము కలవాడు అని అర్థం అన్నమాట. అందుకోసం మహాకవి కాళిదాసు ఈ రఘువంశం రాస్తూ రఘువంశంలో అజమహారాజు అంటే దశరథ మహారాజు యొక్క తండ్రి, ఆ తండ్రి యొక్క కథ చెప్తూ రాస్తూ దాంట్లో ఆ అజమహారాజు యొక్క భార్య ఇందుమతి అని ఉంటుంది. ఆ ఇందుమతికి ఒక శాపం ఉంది. ఎప్పుడైనా నారదుని యొక్క మెడలో ఉన్న దండ నీ మీద పడిందనుకో నీకు ప్రాణవియోగం అవుతుంది అని శాపం పెట్టారు. ఒక ఋషి శాపం అన్నమాట. అందుచేత ఎప్పుడైతే అజమహారాజు వివాహమైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా విహారం చేసుకుంటూ ఉన్నారు. ఉద్యానవనంలో కూర్చుంటుండగా కొద్దిగా అలసట కలిగింది. అలసట కలిగి ఉంటే అప్పుడు ఆ సందర్భంలో అజమహారాజుతో కలిసి ఉంటూ కూర్చుంటే ఆ దంపతులను చూస్తే నారదులు వారు ఎవరు వీళ్ళిద్దరు అని ఇలా వంగారట. వంగేసరికి ఆయన మెడలో నుంచి ఒక గాలి వచ్చింది. గాలి వస్తే ఇలా వంగగానే ఆ ప్రచండమైన వేగంగా వచ్చిన గాలికి అది కాస్త ఆ దండ ఆమె మీద పడది. అప్పుడు వచ్చిన గాలి అనే దాన్ని ఎలా ఉపయోగించారంటే మారుతము చేత అని అంటారన్నమాట. మారుతం అంటే గాలి చేత. గాలి చేత అంటే అర్థం రాదు, ఇంక వాయువు అంటే అర్థం రాదు, నభస్తత్ అంటే రాదు, పవనం అంటే రాదు, ఈ అర్థం రానే రాదు. మారుతము చేత అంటే చంపే లక్షణము కలిగేటటువంటి దాని చేత అనమాట. వాయువే కానీ చంపేస్తుందన్నమాట. అందువల్ల ఇప్పుడు ఆ మారుతము యొక్క కుమారుడెవరు? మారుతి. అందువల్ల శత్రుహంత.
శత్రువులను చంపేటువంటి వాడు అనమాట. అట్టి మహనీయుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు అకంపనుడిని కాస్త సంహారం చేశారని తెలిసి వెంటనే అసా బభూవ ముహూర్తేన భీమై రావణం ప్రేక్ష రాజానం ప్రహస్తం పర్యవారయన్. ఇక్కడి నుంచి యుద్ధానికి ఎలా వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి, ఎందుకంటే ఇతన్ని కాస్త సంహార అంకంపనుని కాస్త ఆంజనేయ స్వామి వారు హనుమాన్ పరమకృద్ధ చరణై దారయన్ మహీం గజాంశ్చ ఆతను దదర్శ అకంపనో వీర చుక్షోభజ ననాదచ. అతను కాస్త యుద్ధానికి వచ్చాడు, అతన్ని సంహారం చేశారు. అపూజయన్ దేవగణాస్తదా కపిం. ఎప్పుడైతే అకంపనుని సంహారం చేశారో ఆంజనేయ స్వామి వారిని అందరూ దివ్యంగా దేవగణం సైతం చూస్తున్నది, కొనియాడారు. నాయన స్వయంచ రామ, రామచంద్రమూర్తి కూడా నాయన అకంపన సంహారం చేశావా ఆంజనేయ, చాలా బాగా చేశావు నాయన అన్నారు. అతిబలశ్చ లక్ష్మణ అన్నారు. ఇక్కడ శబ్దం చూడాలి, ఎందుకంటే ఇంతకు ముందు అతిబలుడు రామచంద్రమూర్తి, మహాబలుడు లక్ష్మణస్వామి అన్నారు. అతిబల మహాబలుడు అంటే వేరే, మహాబల అతిబలుడు అని ఎవరు అనరు. కానీ లక్ష్మణస్వామిని కూడా అతిబలాన్ని ఉపయోగించారు వాల్మీకి మహర్షి ఈ సందర్భంలో. తథైవ సుగ్రీవ ప్రముఖాః, సుగ్రీవుడు మొదలైన వాళ్ళంతా కూడా ఆ రకంగా ఆయన కాస్త ప్రశంసించారు. అకంపనుడు చనిపోయిన విషయం రావణాసురుడికి తెలిసింది. చాలా కోపం పెరిగింది. కోపం పెరిగి ఏం చేశారయ్యా అన్నాడు. దీనముఖశ్చాపి, తలకాయ కూడా ఉంచేసుకున్నాడు. పంపించిన వాడు ఎవడన్నా తిరిగి వచ్చి సంతోషంగా ఉన్నాడా? ఎవ్వరూ లేరు. తప్పించుకొచ్చినటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు. ఎవరు? ఇంద్రజిత్తు. అంగదుడు కొడితే తప్పించుకొని వచ్చాడు. ఎట్టకేలకు నాగాస్త్రం వేశారు. గరుత్మంతుడు వచ్చాడు, దాన్ని ఛేదించాడు. అతనొక్కడే ప్రశాంతంగా జీవించున్నాడు. అందుచేత ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని పంపిస్తే మహావీరులు అనుకున్న వాళ్ళంతా పోతూ ఉన్నారు. పోతుండేసరికి దీనముఖుడైపోయాడు. ఇప్పుడు ఈసారి పంపించాలంటే ఎలా పంపించాలి? వాడు నాయన మరణం అద్యవ అబ్దశతాంతేవ మృత్యుర్వై ప్రాణినాం ధ్రువ. వీరుడన్నవాడు యుద్ధానికి భయపడకూడదురా. ఇవాళన్నా పోతాము, పోయేనాడన్నా పోతాము. పోవటం ఖాయమే, వచ్చాం కాబట్టి పోవటం ఖాయమే. కాబట్టి ధైర్యంగా ఉండాలి. యుద్ధం వచ్చింది, బయలుదేరాల్సిందేరా, తప్పదురా అంటున్నారు. అంతే తప్ప ఇదివరకట్లాగా మొదట్లోలాగా వెళతాం, యుద్ధం చేస్తాం, వాడిని సంహారం చేస్తాం, వాడు అంత చూస్తాం, ఇలాంటి మాటలు లేవు. ఇంకా రావణాసురుడి యొక్క మాటల యొక్క వైచిత్య ముఖంలో మాట్లాడే రీతిలో తత ప్రహస్తం నిర్యాంతం, ప్రహస్తుడనేవాడిని పిలిచారు. పిలిచి నాయన నువ్వేం చేస్తావు దృష్ట్యా రణకృతోద్యమం. ప్రహస్తుడంటే విశాలమైన బాహువులు కలవాడు. వాడు ఏ లక్ష్యాన్ని భేదించాలని భేదిస్తే చాలు, వాడికి ఇల్లు ఇంత దూరంలో దగ్గర దూరంలోనే ఉంటుంది తప్ప దూరంగా ఉండదు. అంత విశాలమైన భుజ సంపత్తి కలవాడు.
అందుకోసమే రావణాసురుని యొక్క పరివారంలో ఐదారుగురే గట్టి వాళ్ళయ్యా అన్నారు. వాళ్ళలో ఏ ఒక్కడు పోయినా మిగతాదంతా అయిపోయినట్టే అనమాట. ఇప్పటిదాకా ఈ పోయిన వాళ్ళంతా లెక్క వేరే. ఈ తర్వాత ఉన్న వీరులు ఎవరయ్యా అన్నారు. ప్రహస్తుడున్నాడండి, ఇంద్రజిత్తున్నాడు, కుంభుడున్నాడు, నికుంభుడున్నాడు, కుంభకర్ణుడున్నాడు, రావణాసురుడున్నాడు. వీళ్ళు ఉన్నది ప్రధానమైన వాళ్ళు. అందులో ఇప్పుడు ఎవరిని పంపిస్తున్నారయ్యా అని ప్రహస్తుడిని పంపిస్తున్నారు. తర్వాత కొంతమంది వీరులున్నా వాళ్ళు ఇంత గట్టివాళ్ళు కాదు, ఇక్కడి నుంచి ప్రధానమైన వాడు ప్రహస్తుడిని కాస్త పంపించి కయేష సుమహాకాయో బలేన మహతావత, అతను వస్తున్నాడు. ఆ మనిషి శరీరమో ప్రహస్తుడి యొక్క శరీరం చూచారు, ఆశ్చర్యపడ్డారు. ఎవరు? రామచంద్రమూర్తి. సస్మిత విస్మిత, ఆశ్చర్యపడ్డారు. ఒకసారి చిరునవ్వు నవ్వారు. విభీషణుతో అన్నారు, ఎవరయ్యా ఇంత పెద్ద శరీరం గలవాడు, అతను ఎవరితను అన్నారు. ఆగచ్చతి, వాడు ఏమన్నా భయపడుతూ వచ్చాడా? ఇంతకుముందు చనిపోయిన వాళ్ళని చూసి వాడు కూడా నెమ్మదిగా రావాలిగా. మహావేగ వస్తున్నాడు అనమాట. ఆ వేగంగా వస్తున్నాడు వాడు. మహా కిం రూప బలపౌరుష, ఎంత బాగున్నాడు, ఏం బలము, ఏమి పరాక్రమము. ఆచక్షమే మహాబాహో, అతని బలమేమిటి, అతని పరాక్రమం ఏమిటో అదంతా నాకు చెప్పవలసింది నాయన అనేసరికి, అయ్యా ఇతను రావణాసురుని యొక్క సేనాపతి, ఇతని పేరు ప్రహస్తుడు అంటారు. లంకలో రాక్షసేంద్రునికి దివ్యమైనటువంటి బల సంపత్తికి ప్రధాన కారణమైనటువంటి వాడు. అందుచేత ఈ సందర్భంలో ధనుంశ విచిత్రాన్ని, ఎన్నెన్ని రకములైన ఆయుధములైనా సరే ఉపయోగించి జయించేటటువంటి భీమపరాక్రమం కలవాడండి అనేసరికి అప్పుడు వానర వీరులు రాక్షసులు ముందు యుద్ధం చేశారు. అనేక రకములుగా యుద్ధం చేస్తే నీలుడు వచ్చాడు. ఆ నీలుడు కాస్త నీలబాలకుడు మా తనసా నీలో మిధమంతం ప్లవంగమాన్ వచ్చి అతనితో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి ఆ యుద్ధంలో ప్రహస్తుని కాస్త నీలుడనే వానర శ్రేష్ఠుడు సంహారం చేశాడు. నీలేన కపిముఖ్యేన విముక్తా మహతీ శిల, పెద్ద రాయి తీసుకున్నాడు. రాయి తీసుకొని కొట్టాడు. విభేద బహుదా ఘోర ప్రహస్తస్య శిరస్తథ, ప్రహస్తుని యొక్క శిరస్సు మీద వేశారు. వెంటనే అంత పెద్ద రాయి, మామూలు చిన్న చిన్న రాళ్ళ వాళ్ళు ఎత్తేది, వాళ్లే పర్వతమంతున్నారు. పర్వతమంతుంటే వాళ్ళు ఇంకా పర్వతమంత రాయి ఎత్తేశారు. ఎత్తి కాస్త ఒక్కసారి ఆ ప్రహస్తుడి యొక్క శిరస్సు మీద వేశాడు. వేయంగానే గత సత్వ గతేంద్రియ పపాద సహసా భూమౌ చిన్నమూల ఇవ ద్రుమః, ఒక్కసారి బలమంతా పోయింది, ఇంద్రియ శక్తులన్నీ పోయినవి, చూపు లేదు, అది ఇది లేదు, మొత్తం మీద ప్రాణం కాస్త పోయింది, రక్తం కాస్త స్రవిస్తూ ఉంది. హతే ప్రహస్తే, ప్రహస్తుడు ఈ రకంగా చనిపోయాడు. ఆ రక్షపతి గృహం గత్వా, ఎవరైతే రాక్షసులు మిగిలారో భయపడిపోయారో వాళ్ళు యుద్ధం చేయటం మానేశారు. ప్రహస్తుడు పోయిన తర్వాత సేనాపతే పోతే సేన ఏం చేస్తుందండి? భయపడిపోయింది. భయపడిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. నిరుద్యమాహ, ప్రయత్నం, యుద్ధం చేసే ప్రయత్నం మానేశారు. ఆయన పోతే మనం లేమా అనే పరిస్థితి లేదు. ఆ స్థానం, ఆ స్థాయి కాస్త తగ్గిపోయింది. నిరుద్యములై వెంటనే భయపడి వెళ్ళారు. ఎలా ఉన్నారయ్యాను? రక్షపతి గృహంగత్వ, రావణాసురుడు ఇంటికి వెళ్ళారు. చెప్పారు, ధ్యానము గత్తమాగతాహ, చేతులు కట్టుకొని నిలబడ్డారు. ఏమిట్రా అన్నారు. ధ్యాన రూపంగా మూకత్వమాగతాహ, మూగవాళ్లుగా ఉన్నారయ్యా అన్నారు. ధ్యానం చేత ప్రాప్త శోకార్ణవం, ఏమిరా అబ్బాయి వచ్చారు అన్నారు. కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు. అర్థమైపోయింది రావణాసురుడికి, ఆ వెళ్ళినవాడు పోయాడు అన్న సంగతి అర్థమైంది. పెద్ద చెప్పక్కర్లేదు, ముఖాన్ని బట్టి మొత్తం మొత్తం తెలిసిపోతుందిగా. ప్రశస్యమానదస్తు నీలో విజయి, ఈ విధంగా ఆయన చనిపోయిన విషయం గ్రహించారు. ఇక్కడ వానరవీరులు హృతే తస్మింశ్చ చమూముక్షే రాక్షసాస్తే నిరుద్యమాః వారు ప్రాప్తాః శోకార్ణవం తీవ్రం విసంజ్ఞాః, చేష్టలుడిగి అలా నించోనుండిపోయారు. ఇక్కడ చూడబోతే నీలుణ్ణి ఏం చేశారయ్యన్నారు. విజయీ మహాబలః, పరాక్రమవంతుడై గెలిచి వచ్చాడు. ఆయన చూచి రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి అందరూ కూడా సంతోషించి అతన్ని కాస్త అభినందించారు. ఈ విధంగా ప్రహస్తుడు ఎప్పుడైతే చనిపోయాడో రావణాసురుడు బాగా దుఃఖితుడైపోయాడు. ఇక నేనే యుద్ధానికి వెళతాను అని చెప్పి ఆయన యుద్ధానికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు వెంటనే నాయన మీరేం చేస్తారు అని వీరుల యొక్క పరిచయం చేయాలి. అప్పుడు నావజ్ఞ రిపవే కార్య తస్మిన్ హతే రాక్షస సైన్యపాలే చూచాడు. ప్రహస్తుడు చనిపోయాడు, సేనాపతి, అందుకోసం ఏం చేయాలి అని ఆ మహానుభావుడు ఆలోచించి, నావజ్ఞ శత్రువు అవతలవాడు సామాన్యుడు కాడు, తీసిపారేయకూడదు. ఎందుకంటే సూదిత సైన్యపాల, సేనాపతిని చంపేశారంటే అది సామాన్య విషయం కాదు. నేను ఏం చేస్తానంటే నేనే వెళ్తా, ఇప్పుడు నేను వెళ్ళి రిపునాశం కోసం నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఆ మహానుభావుడు వెళుతున్నారు. వెళుతుంటే వెళ్ళి యుద్ధానికి వెళ్ళారు. లక్ష్మణస్వామి ఉన్నారు. ఆ రణభూమికి ఆయన కూడా వచ్చారు. ఆంజనేయ స్వామి వారు వచ్చారు. వాళ్ళిద్దరికీ కూడాను ఆంజనేయ స్వామి వారికి రావణాసురుడికి కూడా ముందు యుద్ధం జరిగింది. ఆ తర్వాత రావణాసురుడు ఆ నీలుని మీద బాణం వేశారు. బాణం వేస్తే రావణాసురుని బాణానికి ఆ నీలుడు ఎవరైతే తన సేనాపతిని చంపాడో ఆ నీలుని కాస్త నిశ్చేష్టుని చేసి పారేశారు. అంటే స్పృహ లేకుండా పడేట్టు చేశారు. శక్తి ప్రహారం చేత లక్ష్మణస్వామి కాస్త ఆ ఈట లాంటి ఒక ఆయుధాన్ని వేశారు. లక్ష్మణస్వామి కాస్త మూర్ఛపోయారు. మూర్ఛపోయేసరికి ఆయన తర్వాత మళ్ళా తప్పరిల్లారు.
తెప్పరిల్లేసరికి రామచంద్రమూర్తి వల్ల ఆయన కాస్త పరాజితుడయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. వెంటనే రావణాసురుడు లంకకు వెళ్ళాడు. ఎందుకంటే ఇన్ని రకములుగా ఎన్నెన్నో యుద్ధములు, ఏషమే దక్షిణోబాహో పంచశాఖ సముద్యత విధమిష్యతి తే దేహే భూతాత్మానం అని రకంగా ఆయన హెచ్చరించడం రావణాసురుడు. ఆ తర్వాత దానికి సమాధానం చెప్పడం సౌమిత్రి అధీన సత్వ. లక్ష్మణస్వామి చెప్పారు, ఏమాత్రం భయపడకుండా ధనుస్సును ధరించి అవే హిమా మధ్య నిశాచరేంద్ర, ఓ రావణ నన్ను తెలుసుకో, నేను రామచంద్రమూర్తి యొక్క సోదరుణ్ణి, నా వారణాంస్తం ప్రతియోద్ధమర్హసి, వానరులతో నువ్వు యుద్ధం చేయలేవు, నేనుంటుండగా అస్మిన్ క్షణే యాస్యసి మృత్యులోకం, ఈ క్షణంలోనే పోతావు అని ఈ విధంగా ఆయన కూడా యుద్ధం చేశారు. యుద్ధం చేసి ఒక్కసారి నతాన్ సతాన్ ప్రవిచ్ఛేద రాక్షసేంద్ర, లక్ష్మణస్వామి వేసిన బాణాల్ని ఛేదించారు. స లక్ష్మణ రావణ సాయకార్థశ్చచాల చాపం శిథిలం ప్రగృహ్య. ఆ రావణుని యొక్క బాణములను చేసేసరికి ఒక్కసారి ఏం చేశారు అంటే పడిపోయారు. పడిపోయి పునశ్చ సంజ్ఞాం ప్రతిలభ్య, ఒక్కసారి పడిపోయారు, ఒకప్పుడు తల తిరిగి పడినట్టుగా అనమాట. వెంటనే తెప్పరిల్లారు, తెప్పరిల్లి లేచారు. లేచి వింద కృష్ణాత్ చిచ్ఛేద చాపం త్రిదశేంద్ర శత్రోహ, తన బాణముల చేత అతని యొక్క రావణాసురుని యొక్క ధనుస్సును కాస్త విరగగొట్టారు. ఆ తర్వాత సకృత్త చాప, ధనుస్సు ఎప్పుడైతే విరిగిపోయిందో వెంటనే ఆ శక్తి అనే ఆయుధాన్ని తీసుకున్నాడు. దానితో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఈ విధంగా ఎలా యుద్ధం చేస్తుంటే హిమవాన్ మందరో మేరు స్త్రైలోక్యం వా సహామరై శక్యం భుజాభ్యాం ఉద్ధర్తుం నశక్యో భరతానుజ అన్నమాట. అంటే పర్వతాల్ని ఎత్తి పెకలించి పారేయగలడు రావణాసురుడు భుజముల చేత, కానీ భరతానుజుడిని మాత్రం ఏమీ చేయలేకపోతున్నాడు. శక్త్యా బ్రాహ్మ్యాతు సౌమిత్రి తాడిత, ఆ శక్తి అనే ఆయుధాన్ని వేశారు. ఆ లక్ష్మణస్వామి యొక్క హృదయస్థానంలో వేశారు. వేస్తే ఆ మహానుభావుడు తం పీడయిత్వ బాహుభ్యాం, ఆ సౌమిత్రి కాస్త తగిలింది. ఆయన కొద్దిసేపు కష్టపడ్డారు. తేన ముష్టి ప్రహారేణ రావణ రాక్షసేశ్వర. ఇంత లోపల ఆంజనేయ స్వామి వారు రామ లక్ష్మణస్వామిని కొడతావా అని చెప్పి ఒక గుద్దు గుద్దారటండి. ఆ పిడికిలు బిగించి ఒక కొట్టు కొట్టారట. కొడితే ముష్టి ప్రహారేణ రావణాసుడు కాస్త పడిపోయాడు, మూర్ఛితుడైపోయాడు. ఈ సందర్భంలో వానరుని కాస్త అందరిని కూడాను ఆయన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. ఇంత లోపల రామచంద్రమూర్తి వచ్చారు. రథస్థుడై ఉన్నటువంటి రావణాసురుని చూచారు. మనుజాధిప ఆంజనేయ స్వామి వారు చూచారు. ఆ చూచి ఆ రామచంద్రమూర్తి చూచారు, యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే రామచంద్రమూర్తి యొక్క యుద్ధానికి తట్టుకోలేక వెంటనే ఏం చేశాడయ్యా అన్నాడు. అతనిగా ససారథిం, సారథితో కూడుకున్నటువంటి ఆ రావణాసురుడు కాస్త నాయన ఆశ్వస్య నిర్యాహి రథీచ ధన్వి, వెంటనే వెళ్ళిపోయారు. నాయనా రావణ, ఇవాళ ఇహ యుద్ధం చేయలేవు, చాలా శ్రమపడ్డావు, రేపురా పో అని పంపించారన్నమాట.
ఆ దెబ్బ దెబ్బకి ఎలా తస్మిన్ ప్రవిష్టే రజనీచరేంద్రే మహాబలే దానవ దేవ శత్రువు హరీన్ విశల్యన్ విశల్యాన్ సహ లక్ష్మణేన చకార రామ పరమాహవాగ్రే. యుద్ధంలో అతన్ని అనేక రకములుగా రావణాసురుని కాస్త దానికి కుట్టారు. అది తట్టుకోలేక రావణాసురుడు కాస్త బయలుదేరి వెనక్కి వెళ్ళారయ్యా. తను కాస్త పరాజయం పొందారు. ఎందుకంటే ఓడి వెనక్కి వచ్చాడు తప్ప గెలిచి రాలేదు కదా, అందుకోసం ఓడినట్టేగా తన పరాజయం ఇలా ఉంది. ఆ పరాజయ సందర్భాన్ని చూసి వెంటనే ఖిన్నుడై, ఏమిటి స్థితి, అందరూ పోతూ ఉన్నారు, ఎవరు లేరే, ఎవరింకా యుద్ధం చేసేవాళ్ళు అని ఆలోచించారు. ఇంకా యుద్ధం చేసేవాళ్ళు ఎవరయ్యా అన్నారు. కుంభకర్ణుని పిలుద్దామనుకున్నారు. అందుచేత రావణాసురుడు ఏం చేశాడయ్యా అన్నారు. ఈ రోజునే ఆ రామచంద్రమూర్తి చేతిలో దెబ్బతిని, నాయన ఇవాళ ఇంకా యుద్ధం చేయలేవులే పో రేపు రారా అన్నాడు. అనేసరికి చాలా బాధపడ్డాడు. బాధ ఎక్కువ పడుతుంటే ఆకలి కూడా ఎక్కువ అవుతుంది, ఎక్కువైపోయింది. ఆ రోజు ఆకలైంది. మందోదరి వడ్డించింది. వడ్డించిన తర్వాత ఏం వడ్డించిందయ్యా అన్నారు. అయ్యా అన్నీ వడ్డించిందండి. వీటికి ఇంగువ ఇష్టం అండి, ఇంగువ నూనె ఇంగువ నెయ్యి వీని కలుపుకు తింటుంటారనమాట. అందుకోసమని అది ఇంత ఏమండి రామఠం వేయమంటారా అని అడిగిందనమాట. రామఠం అంటే ఇంగువ, ఇంగువ వేయమంటారా అన్నారు. వాడు రామ అనే రెండు అక్షరాలు వినంగానే ఆ తినేవాడు కాస్త ఆ కంచం మీద భయపడి పడ్డాడనమాట. కింద పడిపోయాడు. ఎందుకయ్యా అంటే ఏ శబ్దంలో రామఠంలో రామ ఉంటేనే వాడు పడిపోయాడు. అందువల్ల రామ అనే శబ్దం వినిపించకూడదు. ఆడవాళ్ళని కూడా రామాహ అంటారు, అంటే స్త్రీలు అని అర్థం. ఆ శబ్దం విన్నా భయపడతాడు. అందుకోసం రామ అనే శబ్దము మనకు ఏ భాషలో ఎన్ని రకాలుగా అర్థమిచ్చినా అది పలకటానికి వీల్లేదు, వినటానికి వీల్లేదయ్యా అని వాడు నిషేధం పెట్టేశాడు అనమాట. అటువంటి పరిస్థితి. ఇలాంటి స్థితిలో అతను ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. కుంభకర్ణుణ్ణి ప్రవేశపెడదాము అనుకున్నారు. రావణుడు ఆదేశించాడు, నిద్రపోతున్నటువంటి కుంభకర్ణుని కాస్త బయలుదేరదీయవలసింది అనేసరికి ఆ వానరులంతా కూడాను కుంభకర్ణుని లేపడము, ఆయన రాక్షసులు లేపడము, రావటము తటస్థపడుతుంది. చాలు, నేను ఆపుతాను. అయితే ఇలాంటి సందర్భంలో కుంభకర్ణుని పిలిచారట. భావార్థ రామాయణకర్త చెప్తారు ఏమనంటే, నాయనా కుంభకర్ణ రావలసిందయ్యా అన్నారు. వచ్చాడు, నిద్ర కాస్త విదుల్చుకొని మొత్తం మీద వచ్చాడు. నిద్ర అంటే ఎవరయ్యా అన్నారు. కుంభకర్ణుడి భార్య అనమాట. అందువల్ల నిద్రాదేవి అతన్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకోసం వాడు 6 నెలలు పడుకుంటాడు. పడుకున్న తర్వాత మళ్ళా లేస్తాడు, ఒక రోజు మళ్ళా పడుకుంటాడు 6 నెలలు. అలాంటి పరిస్థితి.
ఆ నిద్రాదేవి కుంభకర్ణుడు పోంగానే ఏమవుతుంది, వైధవ్యాన్ని పొందుతుందన్నమాట. ఆ వైధవ్యాన్ని పొందిన తర్వాత రామచంద్రమూర్తి దగ్గర రాజ్యపాలన చేస్తుంటే ఓసారి అడిగింది, స్వామి ధర్మగంట మోగించిందిట. మోగిస్తే లక్ష్మణస్వామితో చెప్పారు, నాయన ఎవరికో మన అయోధ్యానగరంలో ఎవరికో కష్టం కలిగినట్టుందిరా, ఆయన చూచిరా అన్నారు. లక్ష్మణస్వామి కాస్త వెళ్ళారు. కుంభకర్ణుడు చనిపోయిన తర్వాత వచ్చిన నిద్రాదేవి అక్కడ ఉందన్నమాట. ఉండేసరికి గంట మోగించి, అమ్మా మీరెవరు? ఆయన నేనేదో ఆర్తురాల్ని, కష్టం పొందాను, నా కష్టం తీరుస్తారేమో అని వచ్చాను ఆయన అన్నారు. అంటే నాతో చెప్పండి, నేను చెప్తానన్నారు. మీరు చెప్తే మీరు తీరేది కాదు, మీ అన్నగారితో మాట్లాడాల్సిందే అన్నది. అనేసరికి రామచంద్రమూర్తితో చెప్పారు లక్ష్మణస్వామి, అన్నయ్య నాకు సమాధానం చెప్పడం మిమ్మల్ని రమ్మన్నది. అంటే అప్పుడు వచ్చారు. రామచంద్రమూర్తి వచ్చి, అమ్మా ఎవరు మీరు? స్వామి నా పేరు నిద్రాదేవి అంటారు. ఏమిటి విషయము? నేను కుంభకర్ణుడి యొక్క భార్యని, కుంభకర్ణుని మీరు సంహారం చేశారు. నేను ఇప్పుడు వైధవ్యాన్ని భర్తృవియోగాన్ని పొందా. నాకు ఆహార వ్యవహారం కల్పన చేసేవాళ్ళు ఎవరు లేరు. రావణాసురుడు పోయారు, అందరూ పోయారు, ఎవ్వరు లేరు కదా, నాకు ఆహారం లేదు అంటే బాగా నిద్రపోయేవాళ్ళు లేరు. అనేసరికి మీ నగరంలో నేను అంతటా ఉంటున్నాను, ఎక్కడ పడితే అక్కడ ఉండొచ్చన్నారని వచ్చాను. నేను వచ్చి చూస్తే ఇక్కడ అందరూ కూడా అయోధ్యానగరంలో కానీ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా పగలంతా కూడా దివ్యంగా పనిచేసుకుంటూ రామనామం చేస్తున్నారు. రాత్రిపూట హాయిగా కూర్చొని రామనామం చేస్తున్నారు. ఎవరూ నిద్రపోవట్లేదు. నిద్రపోకపోతే నిద్ర లేనట్టేగా. నిద్ర అంటే నేనే కదా, నాకు ఆహారం ఎవరు? ఎవరన్నా నిద్రపోతేనే అది నాకు ఆహారం. కాబట్టి ఎవరు నిద్రపోకపోతే నాకు ఆహారం లేదు, నేను కృషించిపోతున్నా. నీ రాజ్యంలో ఒక వ్యక్తినైనటువంటి నేను ఇప్పుడు ఆహారం లేక అలమటించిపోతున్నాను నాయన, అది పరిస్థితి అన్నది. అంటే అలాగమ్మా, అయితే రేపటి నుంచి రాత్రి 10 నుంచి తెల్లవారుజాము 4 దాకా అందరూ పడుకోవలసిందే అని నేను చెప్తాను అన్నారు. అనేసరికి స్వామి మీరు ఎన్ని పూటలు భోజనం చేస్తారు రోజుకి అని అడిగింది. 2 పూటలు భోజనం చేస్తాను, పద్ధతి ఇది అన్నారు. మీరు 2 పూటలు భోజనం చేస్తే రాత్రిపూట పడుకుంటే రాత్రి భోజనమేగా, నాకు పగలు భోజనం లేదే, పగలపూట కూడా మీరు భోజనం చేస్తుంటారుగా, నేను 2 పూటలు భోజనం చేయక్కర్లేదా అని అడిగింది. అంటే అమ్మ పగలు నిద్రపోయి రాత్రి నిద్రపోతే ఇక మానవ జన్మకి సార్థకత ఏముంటుంది? కాబట్టి పగలపూట అందరూ నిద్రపోరు. నీకు ఒక సౌకర్యం ఇస్తున్నా, ఏమిటంటే ఎవరన్నా జపం చేసుకుంటూ ఉంటారు పగలపూట, వాళ్ళ దగ్గరికి పెడుతూ ఉండు. ఎవరన్నా ఇష్టం లేకుండా కష్టమైన చదువులు చదువుకుంటారు పిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. అలాగే ఎవరైనా పురాణం వింటూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు. వాళ్ళని కాస్త ఆవరించేస్తే వాళ్ళకి శ్రద్ధ ఉందో లేదో తెలిసిపోతుంది. నిన్ను ప్రేమించే వాళ్ళు అక్కడ కనిపిస్తారు, అక్కడికి వెళ్ళవలసింది అని అన్నారని ఆనందరామాయణ కథ నిద్రాదేవి ఉపాఖ్యానం అంటుంటారన్నమాట. ఇప్పుడు కుంభకర్ణుడు బయలుదేరి అన్నగారి దగ్గరికి వస్తారు. భావార్థ రామాయణ కథ చెప్పి సమాప్తి చేస్తా. ఇక్కడ కుంభకర్ణుడు వచ్చిన తర్వాత అన్నయ్య ఎందుకు పిలిచారు అన్నారు. అంటే నాయన ఏమీ లేదు, నేను ఒక స్త్రీ అందు సీతమ్మ తల్లి ఉన్నది, ఆ సీతాదేవి ఆమెను అపహరించాను. ఒక మానవుని యొక్క రామచంద్రమూర్తి అనేటువంటి ఒక క్షత్రియుని యొక్క భార్య, ఆమెను అపహరించాను అన్నారు. అంటే అన్నాడు, నీకేమన్నా తెలివి ఉందా? నీకు ఎంతమంది దివ్యమైనటువంటి అప్సరసలు లాంటి వాళ్ళందరినీ కూడాను తీసుకొచ్చావు కదా, వాళ్ళంతా ఉంటూ ఉండగా ఒక మానవ స్త్రీ ఎందు మక్కువేమిటయ్యా నీకు? అది పనికి రాదు, ఎందుకు ఆ పని చేశావంటే, లేదు నాయన, మహాలోకోత్తర సౌందర్యవతి మహాతల్లి ఆమె, నేను చూశాను అని అన్నారు. అలాగా అయితే నీకు నిన్ను అంగీకరించలేదు అన్నాడు. అంగీకరించలేదు అని చెప్పనేస్తే, నీకు కామరూప విద్య ఉందిగా, నీకు ఏ రూపం పడితే ఆ రూపం ధరిస్తావుగా, నువ్వు ఒక్కసారి రాముని వేషం ధరించి వెళ్ళవచ్చు కదా, వెళితే వెంటనే ఆమె అంగీకరించకపోతుందా అన్నారు. నాయన ఆ పనులన్నీ అయిపోయినాయి రా అబ్బాయి, చాలా దెబ్బతిన్నాను, చాలా దెబ్బతిన్నా, మామూలుగా కాదు. ఆ రోజు రాముని వేషం వేసుకోగానే రాముని యొక్క సత్వగుణమంతా నాలో ప్రవేశించింది. రాముని వేషం వేసుకున్నటువంటి రావణాసురునికి సీతమ్మ తల్లి ఎలా కనిపిస్తుంది అన్నాడు. రామునికి పరస్త్రీ తల్లి కదండి, రాముని వేషం వేసుకున్న రావణాసురుడు కూడా సీతమ్మ తల్లి తల్లిలాగా కనిపించి నమస్కారం పెట్టి వస్తున్నట్ట. ఈ నమస్కారం పెట్టి రావడం చేత సీతమ్మ తల్లి ఎందు వికారం లేదు. ఇది లేకపోగా ఈ వేషం కొద్దిసేపు వేసుకుని ఊరు నాయనోయ్ రాముని వేషం వేసుకుంటే ఇంత ప్రమాదం ఉంది అని ఆ వేషం తీసేశాట. ఆ రోజు రాత్రి మందోదరి దగ్గరికి వెళ్ళారు, భార్య దగ్గరికి వెళ్ళారు. రాముని వేషం వేసుకున్న సంస్కార విశేషం చేత రావణాసురుడికి మందోదరికి కూడా తల్లిలాగా కనిపించింది అనమాట. అదనమాట. అంటే నేలకి కొండ నేలకి మీద మందు వేస్తే ఉన్న నేలకి పోయిందని ఏదో ఒక మాట ఉంటుంది సరే లేదు. అందుచేత ఆ సీతమ్మ తల్లిని ఈ రకంగా చేద్దామని వంచన చేద్దామని కూడా ప్రయత్నం చేసి నష్టపోయాను నాయన. అందుకోసం నువ్వు ఆ మహానుభావుడు ఎంతమందినో వీరులను కాస్త సంహారం చేస్తూ ఉన్నారు. నీ యొక్క అవసరం ఉన్నది, నువ్వు రావలసిందే, నువ్వు ఏ విధంగా అయినా సరే రక్షించాలి. మన వాళ్ళను చాలామంది వెళ్ళిపోయారు నాయన కుంభకర్ణ అని అంటే, అన్నయ్య నేను తప్పనిసరిగా మీ ఆజ్ఞ పరిపాలిస్తా చేస్తాను అన్నారు. మిగిలిన కథ రేపు చెప్పుకోమని రామాజ్ఞ. హరయే నమః. శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ. శ్రీ ఒక కొబ్బరికాయ తీసుకోండి నాయన.
ఇక్కడొకడు కొట్టి నైవేద్యం పెట్టండి. ఎక్కడైనా నైవేద్యం పెట్టవచ్చు. హారతి అన్నమ్మ
గురుగారు, చిన్న సందేహం. ఇప్పుడు ఇది శ్రీముఖం అని చెప్తున్నాం కదా, కంచివారు 4 పేర్లు చెప్పమంటారా లేకపోతే 3 పేర్లే చెప్పంటారా?
ఆరోగ్యం చెప్పింది ఆబ్ది కాదులలాగా హోడితే స్వర్గబాధయ్యా లేవు.
అలాగే అలాగే.
మనకు జగద్గురుడు అక్కడి నుంచి తెలుసు, అందుకోసం అట్లా చెప్పడము అది ఎక్కడ మానద్దు.
అన్నదానం చిదంబర శాస్త్రి గారు.
ఆయనేనా
చూడలేదు, చూడలేదు.
చూసి ఉంటారు, ఫోటో చూసి నాన్నగారు తెలుసు.